Hallelujah, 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 hallelujah.
What is Christmas you know? ఏంటి క్రిస్మస్ తెలుసా? వాక్యం. వాక్యం చూడతామా? వాక్యం వింటాం అంతే. వాక్యం చూడలేం కదా, అది శబ్దం, స్వరం, పలుకు, మాట. అది వింటాం కానీ చూడం. ఇన్నేండ్లుగా ఏది వింటూ వచ్చామో ఆ వాక్యాన్ని కళ్ళారా చూడాలి. That is Christmas. వాక్యం ఏం చెప్తుంది? ప్రభు నమ్ముకుంటే మారిపోతారని చెప్తుంది. ప్రభు నమ్ముకుంటే పరిశుద్ధులైపోతారని చెప్తుంది. ప్రభు నమ్ముకుంటే ఆత్మ పూర్ణులైపోతారని చెప్తుంది. ప్రభు నమ్ముకుంటే సంపూర్ణులవుతారని చెప్తుంది. ఇది వినబడుతోంది, కనబట్ల. ఇన్న కాలంగా ప్రపంచం క్రైస్తవ్యం అంటే ఇది అని ఏది విందో అది నువ్వు చూపిస్తే that is real Christmas. ఆ పేరు మీద నువ్వు అడ్డగోలుగా అర్ధరాత్రి తింటావా? రోడ్ల మీద పడి అరుస్తావా? రాత్రి ఒంటి గంటకి పాస్టర్ గారు ఇంటికి వచ్చండి, క్రీస్తునాడు పుట్టాను, క్రీస్తునాడు పుట్టాను. మరి యూజ్లెస్ ఆయన పాస్టర్ గారు రా, మారు మనసు పొంది బాప్తిస్మను పొంది రక్షణ పొంది పరిశుద్ధాత్మతో నింపబడి సాక్ష్యాన్ని కాపాడుకుంటూ అనేక ఆత్మలు సంపాదిస్తున్నాడు. ఆయన కాడికి వీడు ఏమన్నాడు? వీడు క్రీస్తు నేడు పుట్టెను అనేది నువ్వు ఎవరికి చెప్పాలి? ఒకవేళ చెప్తే నువ్వు పాస్టర్ అన్యుల దగ్గరికి అర్ధరాత్రి వెళ్ళి ఈ కూత కూస్తే అల్లూరుకుంటారు, ఈపు చింతకాయ పచ్చడి చేసి పంపుతారు. అందుకని ఎవరి మీద? క్రైస్తవుల మీద పడతాడు. పాస్టర్ గారు కోపడ్డారు అనుకో, ఆయన ఏం పాస్టర్ అయ్యా క్రిస్మస్ విషెస్ చెప్తే తిట్టాడు మమ్మల్ని అని అంటారు దుర్మార్గులని. భయానికైనా వందో కొందో ఇస్తారు కదా, ఇడ్లీయో కేకో పెడతారు కదా అని రోడ్డెక్కిన బాపతిది. నేను మళ్ళీ చెప్తున్నా, దూడ బ్యాచ్ ఇది, గొర్రెపిల్ల బ్యాచ్ కాదు. వద్దో. సమయమందు అసమయమందు సువార్త. మా సంఘంలో ఎప్పుడో మాట చెప్తాను, క్రీస్తు హృదయంలో ఉంటే దాని పేరు క్రిస్మస్. క్రీస్తు కొరకు శ్రమపడే బతుకు నీకు వస్తే అది గుడ్ ఫ్రైడే. శ్రమల్లో కూడా దేవుని కొరకు సాక్షిగా నిలబడే తత్వం నీకుంటే అది ఈస్టర్. ఈ మూడు ప్రతిరోజు ఉండాలి మనకి. నీకు ఇంకా క్యాలెండర్ ఏంది రామా ఇక్కడ? పదా, దేవుని కొరకు సాక్షిగా నిలబడాలి. ప్రతిరోజు క్రీస్తుని హృదయంలో ఉండాలా వద్దా? క్రీస్తు కొరకు శ్రమ పడాలా వద్దా? శ్రమల్లో కూడా దేవుని కొరకు సాక్షిగా నిలబడాలా వద్దా? That's all. ఇప్పుడు ఆచార సంబంధమైన భక్తులు ఏమిటండి? సిలువలో నలభై ఆ టైంలో ఒక నలభై రోజులు వీళ్ళు అసలుకి ఏంటది మొక్క ముట్టుకోరు, ఏదేంటది ముగ్గేయరు. ఆ నలభై రోజులు అంటే అసలు బైబిల్లో భక్తులందరూ ఓడిపోతారు వీళ్ళ ముందు. నేనట కోప్పడితే ఒక పెద్ద ఆయన అన్నాడు, ఏదో పేరు మీద నలభై రోజులు మంచిగా భక్తి చేస్తే నీకేంటి నొప్పి, వాళ్ళ మీద పడతావు అనవసరంగా అని నా మీదకి వచ్చాడు. నేను అన్నాను, అన్నా నలభై రోజులు వాళ్ళు మంచిగా భక్తి చేసినందుకు నాకు బాధ ఏమిటన్నా, నలభై ఒకటో రోజున సెలరైపోయినందుకు బాధ.
నువ్వు నలభై రోజులు ప్రాక్టీస్ చేసావుగా, కంటిన్యూ చేయవా? మరి మాంసం లేకుండా బతికావుగా, ముగ్గెట్టకుండా బాగానే ఉన్నావుగా, ఆ నలభై రోజులు పువ్వు పెట్టలేదుగా. మరి నలభై ఒకటి రోజు ఎందుకు చెలరేగిపోతున్నావు బేభత్సంగా? అటు సమాధిని అలంకరించావు, నువ్వు అలంకరించుకున్నావు. మనదే బ్యాచ్ ఏసు రక్తం చేయం, పేడ తట్ట, ముగ్గు బుట్ట, చీపురు కట్ట ఇవన్నీ వేసుకుని సమాధి మీద పడితేవి. దానికి సున్నం వేసి దాన్ని అలంకరించి సేమ్ నువ్వు కూడా అట్ట తయారయ్యావు. సమాధిని అలంకరించావు, నువ్వు కూడా అలంకరించబడ్డావు. ఎందుకంటే అనుభవం ఒకటే కదా. కాస్త రోషం రావాలి క్రైస్తవుడికి. దేవుని ఆత్మ చేత నింపబడ్డవాడు అయితే దేవుని ఆత్మ నిన్ను ఇలాంటి చెత్త, ఇలాంటి దరిద్రం, ఇలాంటి ఆచారాలు మునిగి తేలటానికి ఆయన నిన్ను నడిపించడు. నువ్వు పొందింది ఏదో ఒక ఆత్మ పొందుంటావు, వేరొక ఆత్మ పొందుంటావు, ఎక్కడో మోసపోయి ఉంటావు నువ్వు. దేవుని ఆత్మ చేత నింపబడితే ప్రార్థనా జీవితం, ఉపవాసాలు, వైరాగ్యం, సమర్పణ, సమయమందు అసమందు ప్రయాసపడే తత్వం ఇవన్నీ వస్తాయి నీకు. దేవుని ఆత్మ చేత నింపబడ్డ జీవితం ఎట్లా ఉండాలా? దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఈ మాటలన్నీ కూడా మీరు ఆలోచించే ప్రయత్నం చేయండి దేవుని వాక్యాన్ని గురించి.